కాశీ రహస్యం చెప్పిన శివుడు. భక్తుడు: ప్రభు, ఎందుకు కాశీలోనే శవదహనం చేయాలని అంటారు? శివుడు: భక్తుడా, కాశీ అనేది నా స్వరూపమే. ఇక్కడ దహనం జరిగితే ఆత్మకు చివరి విముక్తి లభిస్తుంది. భక్తుడు: ప్రభు, ఇతర ప్రాంతాల్లో దహనం చేస్తే ఫలితం ఉండదా? శివుడు: ఉంటుంది భక్తుడా, కాని పునర్జన్మల చక్రం కొనసాగుతుంది. కాని కాశీలో దహనం అయితే ఆ చక్రం ఆగిపోతుంది. భక్తుడు: ప్రభు, మణికర్ణిక ఘాట్ ఎందుకు అంత పవిత్రంగా భావిస్తారు? శివుడు: అక్కడ అగ్ని యుగాల నుండి ఆరిపోలేదు. ఆ అగ్నితో దహనం చేస్తే ఆత్మకర్మ బంధనాల నుండి విడిపోతుంది. భక్తుడు: ఆ అగ్నితో దహనం అవ్వడం వల్ల నిజంగా ఏమవుతుంది ప్రభూ? శివుడు: భక్తుడా, అది శరీరానికి ముగింపు కాదు, ఆత్మకు కొత్త విముక్తి ద్వారం అవుతుంది. భక్తుడు: ప్రభు, అందుకే ప్రతి ఒక్కరూ చివరికి కాశీ చేరాలని కోరుకుంటారా? శివుడు: అవును భక్తుడా, ఎందుకంటే నేను స్వయంగా ఇక్కడ తారక మంత్రం చెబుతాను. భక్తుడు: ప్రభు, ఆ తారక మంత్రం అంటే ఏమిటి? శివుడు: అది ఆత్మకు చివరి మార్గదర్శకం. ఆ మంత్రం విన్న ఆత్మకు పునర్జన్మ ఉండదు. భక్తుడు: ప్రభు, కాశీలో దహనం చేస్తేనే మోక్షమా, లేక ఇంకో మార్గముందా? శివుడు: కాశీలో దహనం చేయడం మహత్తరమైన మార్గం. కాని నిజమైన కాశీ అంటే మనసులోని పవిత్రత. భక్తుడు: ప్రభు, అంటే మనసు పవిత్రంగా ఉంటే ఎక్కడ చనిపోయినా మోక్షమా? శివుడు: అవును భక్తుడా, కాని కాశీలో దహనం చేస్తే అది ఖచ్చితమైన మోక్షద్వారం. భక్తుడు: అర్థమైంది ప్రభూ. కాశీ రహస్యం శరీరానికి ముగింపు, ఆత్మకు విముక్తి. శివుడు: బాగా చెప్పావు భక్తుడా. ఈ రహస్యం తెలిసినవాడు భయపడడు, మరణాన్ని మోక్ష ద్వారంగా చూసుకుంటాడు. భక్తుడు: ప్రభు, కాశీలో దహనం చేస్తే పాపాలు కూడా పోతాయా? శివుడు: అవును భక్తుడా, కాశీలో అగ్నికి సమర్పించినప్పుడు శరీరంతో పాటు బంధాలు దహనమవుతాయి. భక్తుడు: అంటే ప్రభు, పాపాలు చేసినవాళ్లు కూడా కాశీలో దహనం అయితే మోక్షం పొందుతారా? శివుడు: భక్తుడా, కర్మ ఫలితం తప్పించుకోవడం కష్టమే. కాని కాశీలో నేను స్వయంగా తారక మంత్రం చెప్పి ఆత్మను విముక్తి వైపు నడిపిస్తాను. భక్తుడు: ప్రభు, మరి ఎందుకు ప్రతి ఒక్కరు జీవితంలో కాశీకి వెళ్లాలని కోరుకుంటారు? శివుడు: ఎందుకంటే కాశీలో ఒక అడుగు వేస్తే అది మోక్షపథం వైపు నడిపిస్తుంది. ఇక్కడ గంగాదేవి సాక్షిగా ఆత్మ పవిత్రం అవుతుంది. భక్తుడు: ప్రభు, గంగానదికి కాశీలో ప్రత్యేకత ఏమిటి? శివుడు: భక్తుడా, గంగా నా జటాజూటం నుండి ఉద్భవించింది. కాశీలో ప్రవహించే గంగా ఆత్మకు శాశ్వత శాంతిని ఇస్తుంది. భక్తుడు: ప్రభు, జీవించి ఉన్నప్పుడు కాశీకి వెళ్లడం, చనిపోయాక కాశీలో దహనం చేయడం రెండింట్లో ఏది గొప్పది?
శివుడు: జీవించి ఉన్నప్పుడు కాశీకి వెళ్లేవాడు పుణ్యం పొందుతాడు. చనిపోయాక కాశీలో దహనం అయితే మోక్షం ఖాయం అవుతుంది. భక్తుడు: ప్రభు, మరి మనం ఇక్కడ లేని వారు మోక్షం పొందరా? శివుడు: భక్తుడా, నిజమైన కాశీ అంటే స్థలమే కాదు. మనసులో నన్ను గుర్తు చేసుకునే పవిత్రతే నిజమైన కాశీ. భక్తుడు: ప్రభు, మరణం అనగానే ప్రతి ఒక్కరూ భయపడతారు. కానీ కాశీలో చనిపోవాలని మాత్రం అందరూ కోరుకుంటారు. దీని వెనుక నిజమైన రహస్యం ఏమిటి? శివుడు: భక్తుడా, మరణం అనేది శరీరానికి మాత్రమే. ఆత్మ ఎప్పటికీ చనిపోదు. కాని ఆ ఆత్మకు ఎక్కడ విముక్తి దొరుకుతుందో అదే కాశీ. భక్తుడు: ప్రభు, మరణం తర్వాత ఆత్మ ఎక్కడికి వెళుతుందో మనకు ఎలా తెలుసు? శివుడు: ఆత్మ తన కర్మల బంధంతోనే కొత్త శరీరం ఎంచుకుంటుంది. ఇది పునర్జన్మ చక్రం. కాని కాశీలో దహనం అయిన ఆత్మ నా అనుగ్రహంతో ఆ చక్రం నుండి బయటపడుతుంది. భక్తుడు: అంటే ప్రభు, పునర్జన్మల చక్రం కాశీ లోనే ఆగిపోతుందా? శివుడు: అవును భక్తుడా, ఇది భూమిపై ఉన్న ఏకైక స్థలం. ఇక్కడ మరణిస్తే ఆత్మ తిరిగి రావలసిన అవసరం ఉండదు. భక్తుడు: ప్రభు, మరి కాశీలో దహనం జరగకపోతే కూడా మనసు పవిత్రంగా ఉంటే మోక్షం వస్తుందా? శివుడు: నిజమైన కాశీ మన హృదయంలో ఉంది. ఎవరైతే నన్ను అంతరంగంలో జ్ఞాపకం చేసుకుంటారో వారికి ఎక్కడ చనిపోయినా నేను మోక్షం ప్రసాదిస్తాను. భక్తుడు: ప్రభు, మీరు చెవిలో తారక మంత్రం చెబుతారని విన్నాను. అది నిజమేనా? శివుడు: అవును భక్తుడా, కాశీలో చివరి శ్వాసలో నేను ఆత్మ చెవిలో తారక మంత్రం చెబుతాను. ఆ మంత్రం వినగానే ఆత్మ నేరుగా నా లోకంలో చేరుతుంది. భక్తుడు: ప్రభు, ఆ మంత్రం శక్తి అంతటి గొప్పదా? శివుడు: ఆ మంత్రం అంటే విముక్తి తలుపులు తెరవడానికి తాళం చెవి. అది లేకుండా ఆత్మ ఎప్పటికీ బంధనాల నుండి బయటపడదు. భక్తుడు: ప్రభు, ఇంతటి రహస్యాన్ని నాకు ఎందుకు చెబుతున్నారు? శివుడు: ఎందుకంటే నువ్వు నిజమైన భక్తుడివి. ఈ రహస్యం తెలిసినవాడు మరణాన్ని భయపడడు, జీవితాన్ని పవిత్రంగా గడుపుతాడు. భక్తుడు: ప్రభు, ఇప్పటి వరకు మీరు చెప్పిన ప్రతి మాట నా హృదయంలో చెక్కు చెదరని నిజం. కాని ఒక సందేహం ఇంకా నన్ను వదలట్లేదు. మనిషి జన్మ కేవలం పాపాల్ని కాల్చుకోవటానికేనా, లేదా అతనిలో దాగి ఉన్న శక్తిని తెలుసుకోవడానికినా? అయితే కాశీలో శవాన్ని దహనం చేయాలని ఎందుకు అంతగా చెబుతారు ప్రభూ? శివుడు: భక్తుడా, కాశీ కేవలం ఒక నగరం కాదు. అది సృష్టి లయాల నాభిస్థానం. అక్కడే జననం మాయమవుతుంది, మరణం పవిత్రమవుతుంది. అక్కడ శవం కాలిపోతే అది కేవలం శరీరం కాదు, పూర్వజన్మల కర్మ బంధాలు కూడా బూడిదవుతాయి.
భక్తుడు: ప్రభు, అంటే కాశీలో శవదహనం అనేది కేవలం శరీరానికి సంబంధించినదే కాదు అన్నమాట. అది ఆత్మకు విముక్తి ఇచ్చే మార్గమా? శివుడు: అవును భక్తుడా, శవం బూడిద కావడం అనేది ఒక సంకేతం. నువ్వు ఈ శరీరం మాత్రమే కాదని గుర్తు చేసే బోధ అది. శరీరం మంటల్లో కాలిపోతుంది, కాని ఆత్మ ఎప్పటికీ మంటల్లో కాలిపోదు. అది నిత్యం, నిష్కళంకం, నిత్యశాంతి స్వరూపం. భక్తుడు: ప్రభు, అప్పుడు మనిషి కాశీకి రాలేకపోతే అతనికి విముక్తి దొరకదా? అతని ఆత్మ ఎప్పటికీ కర్మ బంధనంలోనే చిక్కుకుపోతుందా? శివుడు: భక్తుడా, కాశీ అనేది ఒక స్థలం మాత్రమే కాదు. కాశీ అనేది ఒక చైతన్యం. నువ్వు ఎక్కడ ఉన్నా నాలో లీనమయ్యే క్షణం నుంచే నీలో కాశీ వెలుగుతుంది. మరణం అక్కడ జరిగినా ఇక్కడ జరిగినా నేను స్వయంగా దాన్ని కాశీ దహనంలా పవిత్రం చేస్తాను. భక్తుడు: ప్రభు, మీ మాటలు వింటే నాకు శాంతి వస్తుంది. కానీ లోకం అంతా మాయలో చిక్కుకుంది. ప్రతి మనిషి తన పాపాల వల్లనే విలవిలలాడుతున్నాడు. వాళ్లందరినీ మీరు కాపాడగలరా? శివుడు: భక్తుడా, నేను కాపాడగలను, కాని కర్మను మాత్రం ఎవరూ తప్పించలేరు. కర్మ అనేది నీడలా మనిషిని వెంటాడుతుంది. కాని ఒక మార్గం ఉంది, నాలో విశ్వాసం, దానిలో నిస్వార్థం. అది ఉంటే కర్మ ప్రభావం మంటలా కాల్చలేని బూడిదగా మారిపోతుంది. భక్తుడు: ప్రభు, అంటే కర్మను దహనం చేసేది మీరు కాదా? శివుడు: కాదు భక్తుడా, కర్మను దహనం చేసేది నువ్వే. నీ విశ్వాసం, నీ భక్తి, నీ నిజాయితీ అవే మంటలుగా పనిచేస్తాయి. నేను కేవలం ఆ మంటకు దారితీసే స్ఫూర్తి మాత్రమే. భక్తుడు: ప్రభు, ఇప్పుడే నాకు స్పష్టమైంది. కాశీ దహనం అనేది శరీరానికి కాదు, కర్మలకు సంబంధించిన రహస్యం. మీరు చెప్పిన ఈ మాటలు నా ప్రాణానికి ప్రాణవాయువులా ఉన్నాయి ప్రభు. భక్తుడు: ప్రభు, ఇప్పటి వరకు మీరు చెప్పిన ప్రతి మాట నాలో వెలుగులా నిండిపోయింది. కాని ఒకటి మాత్రం అడగాలి. జీవితం అంతా కర్మలతోనే నిండిపోయి ఉంటే మనిషి ఎప్పుడైనా నిజమైన స్వేచ్ఛను పొందగలడా? శివుడు: భక్తుడా, స్వేచ్ఛ అనేది మరణం తర్వాత వచ్చే దాని కాదు. స్వేచ్ఛ అనేది నీ ఆత్మలోనే దాగి ఉంటుంది. నువ్వు లోక మాయలో బంధించుకున్నంతవరకు నువ్వు బానిసవు. కాని ఒక్కసారి నీలోని కాశీ వెలుగును తెలుసుకుంటే అదే నీ నిజమైన విముక్తి. భక్తుడు: ప్రభు, మీరు చెప్పిన మాటలు వినగానే నా హృదయం తేలికగా మారింది. ఇప్పటివరకు నేను మరణాన్ని భయపడ్డాను. కాని ఇప్పుడు తెలిసింది, మరణం అనేది ఆత్మకోసం కొత్త తలుపు మాత్రమే. శివుడు: అవును భక్తుడా, శరీరం తలుపు మూసుకుపోతుంది. కాని ఆత్మకు మరో తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు దాటి వెళ్లే ఆత్మకి నేను ఎదురుగా నిలుస్తాను. అక్కడే ఆత్మ నన్నులో లీనమవుతుంది. భక్తుడు: ప్రభు, ఇంత దయ, ఇంత కరుణ మీకే సాధ్యం. మీరే భక్తుడి కన్నీళ్లు తుడిచే తండ్రి. మీరే భక్తుడి హృదయాన్ని నింపే తల్లి. మీరే కర్మలను కాల్చే జ్వాల. మీరు లేకుండా నాకు ఏదీ లేదు.
శివుడు, భక్తుడా, నేను ఎప్పుడూ నిన్ను వదిలిపెట్టను. నువ్వు ఎక్కడ ఉన్నా, కాశీలోనో, పర్వతాలపైగానో, నీ ఇంట్లోనో, నువ్వు నన్ను పిలిస్తే నేను అక్కడే ఉంటాను. నా పేరు ఒక్కసారి నీ పెదవుల మీదకి వస్తే, అది నీ పాపాలన్నిటినీ కాల్చేస్తుంది. భక్తుడు, ప్రభు, ఇకనుంచి నా చివరి శ్వాస వరకు మీ పేరే జపిస్తాను. నా శరీరం బూడిద అయినా, నా ఆత్మ నిత్యం మీలో లీనమవుతుంది. ఇకనుంచి నాకు భయం లేదు ప్రభు, మీరే నా శ్వాస, మీరే నా శాంతి. శివుడు, అదే నిజమైన కాశీ రహస్యం భక్తుడా. శవాన్ని దహనం చేయడం అనేది కేవలం శరీరానికి సంబంధించినది కాదు. మనలోని అహంకారాన్ని, మమకారాన్ని, కర్మ బంధాలను దహనం చేయడం అదే నిజమైన దహనం. అదే నిన్ను నిజమైన శివత్వానికి చేర్చుతుంది. భక్తుడు, ప్రభు, ఇప్పటి వరకు నేను జ్ఞానం కోసం వెతికాను. కాని ఇప్పుడు తెలిసింది, మీరు చెప్పిన ఒక్క మాటే సర్వజ్ఞానం. మీరే నా మార్గం, మీరే నా లక్ష్యం. శివుడు, భక్తుడా, నీలోని వెలుగును మరిచిపోకు. ప్రతిరోజూ జీవితం ఒక కొత్త యజ్ఞంలా చేయు. ప్రతి శ్వాసను జపంలా మార్చు. ప్రతి కర్మను పావనంగా జరుపు. అప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నా నీలోనే కాశీ మేల్కొంటుంది. భక్తుడు, ప్రభు, మీరు నాకు ఇచ్చిన ఈ జ్ఞానం నా జీవితానికి దీప్తి. నేను బూడిదైనా సరే, నా హృదయం శివమయమై ఉంటుంది. నా ప్రతి శ్వాస ఓం నమః శివాయ అని మారిపోతుంది. శివుడు, అదే నిజమైన మోక్షం భక్తుడా. శరీరం నశించినా ఆత్మ నాలో కలిసిపోతుంది. నువ్వు ఇక ఎప్పటికీ విడివడవు. నువ్వు నేనే, నేనే నువ్వు. ఇలా శివుడు, భక్తుడు మధ్య సంభాషణలో కాశీ రహస్యం ఆవిష్కృతమైంది. శవదహనం వెనుక ఉన్న ఆధ్యాత్మిక సత్యం, కర్మల దహనం, ఆత్మ విముక్తి, శివత్వంలో లీనమవడమే.